హాయ్, అందరికీ నమస్కారం. ఎండ వేడిలో ఒక వాటర్ బాటిల్ చేతికి వస్తే లేదా బోరు నీళ్ళు చేతికి వస్తే మనలో చాలామందికి ఒకటే ప్రశ్న, ఏ నీరు ఆరోగ్యానికి మంచిది? మినరల్ వాటర్ అంటే ఫ్యాక్టరీలో శుద్ధి చేయబడిన నీరు. అందులో హానికరమైన బాక్టీరియా ఉండవు. కానీ అందులో ఉండే మినరల్స్ మాత్రం చాలా వరకు కృత్రిమంగా కలిసినవే. బోరు లేదా బావి నీరు భూమి లోపల నుంచి వచ్చే సహజమైన నీరు. ఇందులో సహజమైన మినరల్స్ ఉంటాయి. కానీ నీటి నాణ్యత ప్రాంతాన్ని బట్టి చూస్తే కొన్ని కొన్ని మారుతుంటాయి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మినరల్ వాటర్ సేఫ్, కానీ రోజు తాగితే ప్రమాదమే. బోరు నీరు సహజం, కానీ టెస్టింగ్ చేయకుండా తాగితే చాలా ప్రమాదం. బోరు నీరు సహజమైనది, కానీ టెస్టింగ్ చేయకుండా తాగవద్దు. అయితే ఏది మంచిది? నీటి నాణ్యత బాగుంటే బోరు లేదా బావి నీరు మంచిదే, లేదంటే శుద్ధి చేసిన నీరే సురక్షితం. ఆరోగ్యం కన్నా విలువైంది ఇంకొకటి ఏమీ లేదు కదా. కాల్షియము, మెగ్నీషియము లోపం వల్ల దీర్ఘకాలిక కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, విటమిన్ B12 లోపము, బలహీనత, అలసట మరియు చాలా రకాల గుండె సంబంధిత వ్యాధులు కూడా వస్తాయని చాలా అధ్యయనాలు చెబుతున్నాయి. చూసారా మీరు? మనం తాగుతున్న ప్యూర్ మినరల్ వాటర్ మనల్ని నిజంగా బలహీనపరుస్తుంది. RO ప్రక్రియ ద్వారా 90% ముఖ్యమైన ఖనిజాలను కూడా తొలగిస్తుంది. ఆ విషయం మనకు తెలుసా? ఇది కేవలం శుద్ధమైన నీరు కాదు, నిర్జీవమైన నీరు. బోరు నీరు లేదా బావి నీరు తాగే ముందు బ్యాక్టీరియా, లెడ్ లాంటి హానికరమైన హెవీ మెటల్స్ ఉన్నాయో లేదో ఒకసారి పరీక్షించుకోండి. ల్యాబ్ టెస్ట్ చేయించుకోండి. TDS స్థాయి ఎంత ఉందో కూడా ఒకసారి పరీక్షించుకోండి. పర్వాలేదు, సేఫ్ అని తెలిసింది అనుకోండి, అదే నీటిని మరిగించి చల్లార్చి తాగండి. మట్టి కుండల్లో నిల్వ చేస్తే అది సహజంగా చల్లబడి pH balance అవుతుంది. కేవలం స్వచ్ఛత మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా కోరుకోండి. సహజ ఖనిజ లవణాలతో కూడిన నీటినే ఎంచుకోండి. బోరు నీటిని తాగే ముందు నీటిలో pH, బాక్టీరియా, TDS లాంటి హానికర పదార్థాలను పరీక్షించుకోండి. అవన్నీ సురక్షితం అని తెలిస్తే అవి మాత్రమే తాగండి. పరీక్ష తర్వాత మాత్రమే నీళ్లు తాగండి. అవసరమైతే RO, UV లాంటి శుద్ధీకరణ పద్ధతులు కూడా ఉపయోగించండి. సురక్షితంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. పూర్వం రోజుల్లో నదుల్లో, కాలువల్లో, చెరువుల్లో, బావుల్లో నీళ్లు తాగేవాళ్ళు. వాళ్ళకి TDS ఇటువంటివి ఏమీ ఉండేవి కావు. ఇప్పుడు మాత్రమే పరీక్ష చేయించుకోవాలి. ఎందుకంటే అంతా కాలుష్యం, భూమి, నీరు అంతా కాలుష్యమే. పూర్తి వివరాలు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి కావాలంటే చూడండి. అందరికీ నమస్కారం.